వందల మంది వస్తారు. కానీ ఇట్లా యోగా మీ ఆరోగ్యం కోసము, ఇప్పుడు మన ఇంపాక్ట్ లో కూడా అదే, అరే కొంచెం మీరు మెంటల్ గా మంచిగా కండి, కొంచెం మీరు డైలీ లైఫ్ ని కొంచెం బాగా చేసుకోండి, మీరు ఉన్న లైఫ్ ని మంచిగా చేసుకోండి, మీ రిలేషన్షిప్ ను బాగా చేసుకోండి, మీరు ఉన్న ఉదయం మూస పద్ధతిలో వెళ్తున్నారు, మీరు కొంచెం ప్రొడక్టివిటీ వర్క్ చేసుకోవచ్చు మీరు ఉన్న జాబ్ లోనే అని అంటే ఎవరు వినరే.
అదే. మంచి వైపు లేదు సార్, చెడు మార్గం వైపు అట్రాక్ట్ అవుతున్నారు కానీ మంచి వైపు రావడానికి సమయం పడుతుంది.
ఒక్కసారి కనుక వస్తే ఇది నిజంగా అసలు ఇది చాలా యూస్ఫుల్. ఇప్పుడు మేడం గారు అన్నట్టు ఏంటంటే మనం పీస్ఫుల్ ఉంటది, మనం బాడీ, మన మైండ్, ఎవ్రీథింగ్ ప్రజెంట్ ఉంటది మనం చేసే జాబ్ లో కూడా. ఎందుకంటే అంతకంటే ముందు నుంచి కూడా ఇట్లా ప్రొడక్టివిటీగా చేయగలుగుతున్నాను సార్. అంటే కొంచెం ఎక్కడో మిస్ అవుతుంది అనిపించింది, బట్ ఆ మిస్ అనేది ఈ రోజుతో నాకు క్లారిటీ వచ్చేసింది. సో ఈ యోగాసనాలు ఇలాంటివి కూడా చేస్తే ఏమవుతుందని అంటే దీన్ని ఎవ్రీథింగ్ మన కనెక్టివిటీ చేసుకోగలిగితే డెఫినెట్ గా వస్తుంది సార్. సో మీలాంటి వాళ్ళు ఫ్రీగా ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం సార్, టు బీ ఫ్రాంక్. ఈ రోజులలో ఇవ్వండి ఒక 1 అవర్ అని అంటే కూడా టైం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది మీ టైంను కూడా, మీ వాల్యుబుల్ టైంను కూడా మీరు తీసుకొని మా కోసము కేటాయిస్తున్నందుకు చాలా thanks sir. Gajendra sir, నేను మీతో మాట్లాడాను గుర్తుందా సార్ అప్పుడు ఒకసారి? సో ఇంత గొప్ప, yes sir, yes sir.
మాట్లాడారు సార్, ఐడియా ఉంది Kiran.
So ఇంత గొప్పవారు అనుకోలేదు sir. So thank you so much sir. So definite గా మనం ఇది ఒక ఎగ్జామ్ లాగా తీసుకెళ్దాము. సో విత్ ఇన్ 1 ఇయర్ లో మాక్సిమం పీపుల్ ని తీసుకొచ్చేసి చాలా మందికి దీన్ని పరిచయం చేద్దాము. సో వాళ్ళ లైఫ్ లో కూడా యోగా అనేది ఒక పార్ట్ గా చేద్దాము. సో అది పార్ట్ గా చేస్తే ఆటోమేటికల్లీ వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వాళ్ళ పిల్లలకు కూడా చెప్తారు అనేది నేను అనుకుంటుంది sir.
పాటుగా
So thank you so much sir. So definite గా ఇది ఒక మంచి సెషన్ సార్. సో ముందుకు తీసుకెళ్దాము. సో మీలాంటి వాళ్ళకు మాలాంటి వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది సార్, మాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా ఎప్పుడు ఉంటుంది. So thank you so much sir.
Sure sure sir, sure.
అంటే ఒక చిన్న షేరింగ్ అండి. ఈ పర్టికులర్ యోగా గత 1.5 ఇయర్ నుంచి తీసుకొస్తున్నాం. Just give all of round of applause Mahendra sir. ఆయన లేకపోయింటే ఇలాంటి యోగా క్లాసెస్ మన కంటిన్యూషన్ ఉండేదే కాదు. స్టార్ట్ చేసాం కానీ కంటిన్యూగా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నది మహేంద్ర గారే. 106 బ్యాచ్ నుంచి మనం స్టార్ట్ చేసాం. అక్కడ మనకు ఒక మంచి యోగా సార్ వచ్చేవారు. Morning same thing 5 o'clock start అయ్యేది. యాక్చువల్ గా అయితే 5 to 6 o'clock మన క్లాసెస్ ఉండేవి. అలా అలా మనం ఎంత మనం ఈ పర్టికులర్ ట్రైనర్ వర్క్ షాప్స్ లో ఈపీఎస్ అలాంటి దాంట్లో బిజీ అవుతున్నా, but Mahendra sir was giving continuous support to the train the trainer workshop and morning yoga classes కండి. ఇప్పటి వరకు మనం ఏదో ఒక రకంగా ఆయన కంటిన్యూ చేయిస్తూనే ఉన్నారు. ఆయన హీజ్ ఆల్సో యోగా ట్రైనర్. కొత్త కొత్త ట్రైనర్స్ తీసుకురావడం, ఎవరైతే ఈ ఫీల్డ్ లో ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ పరిచయం చేయిస్తున్నారు, తీసుకొస్తున్నారు. వాళ్ళందరితో గ్రాడ్యువల్ గా చేంజ్ చేస్తున్నాం. So round of applause Mahendra sir. Thank you so much sir. So it's continuous process అండి మనందరికీ. అలాగే ప్రతి ఒక్క మెంబర్ ఇందులో ఉన్న వాళ్ళు లింక్స్ ప్రొవైడ్ చేసి అందరికి పంపించండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ జాయిన్ చేయించండి, కూర్చోపెట్టండి, నేర్పించండి. This is only what we want అంతే. సో thank you Mahindra గారు, అలాగే మచ్చ గజేంద్ర గారు, and thank you Kiran sir for giving wonderful sharing from your side. అలాగే ఆదిలక్ష్మి గారు, everyone, Ganesh sir, everyone who ఇంకా తోపు శ్రీనివాస్ గారు అంటే యాక్చువల్ 106 బ్యాచ్ నుంచి మనతో కంటిన్యూస్ జర్నీ చేస్తున్నారండి. సాంబశివ గారు కూడా ఇందాక కనపడ్డారు, మువ్వ గారు కనపడ్డారు ఇందాక, 106 బ్యాచ్ ఆయన కూడా. వీళ్ళు కూడా కంటిన్యూస్ యోగా క్లాసెస్ అంటే కంపల్సరీ వాళ్ళు ఉంటారు. అలాగే తోపు శ్రీనివాస్ గారు వాళ్ళ అబ్బాయి, వాళ్ళ బాబాయ్ ఉంటారు, ఎక్కువగా చూసుకుంటాను వాళ్ళు. So everyone is continue from that batch. Nearly 1.5 years నుంచి నాకు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఏ యోగా క్లాస్ అంటే మార్నింగ్ వాళ్ళు రెడీగా ఉంటారండి. Thank you to whole team, thank you to crew members, thank you so much.
Okay.
Gajendra.
Thank you madam.
Gajendra sir,
Sir చెప్పండి.
మన వాళ్ళకి ఎటువంటి సందేహాలు ఏం లేవు అంటే ఎలాగో డిజైన్ స్టాక్ కూడా టైం అయింది కాబట్టి
ఓకే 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 సార్.
ఈ రోజు ఈ సెషన్ క్లోజ్ చేసుకుందామా సార్?
క్లోజ్ చేద్దాం సార్. నాకు కూడా ఏంటంటే 3-4 ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇప్పుడు. ఆయుష్ వైద్యశాలకు వెళ్ళాలి, గవర్నమెంట్ స్కూల్స్ రెండు ఉన్నాయి.
ఎస్ సార్, అదే.
ఈరోజు 11-12 వరకు మన కార్యక్రమాలు ఉన్నాయి అన్నట్టు ఈరోజు.
Yes sir,
Sir Kalyan 1 minute sir, Kalyan Dasari గారు వచ్చారు.
excellent sir.
మేడం ఆన్ చేసుకుంటారా? కంగ్రాచులేషన్స్ అమ్మా, wonderful wonderful rank you got.
Okay
Congratulations for whole the Madhuram.
Kalyan madam, congratulations madam. అద్భుతంగా మీరు వితౌట్ కోచింగ్ తో లేకుండా కూడా అటువంటి ర్యాంక్ తెప్పించుకున్నారు. అది కూడా ఇట్లా ఇంటర్నేషనల్ ఇంపాక్ట్ లో చేరి ఇటువంటి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇంకాస్త మీలో అటువంటి స్కిల్స్ పెరిగాయని చెప్పారు మీ నాన్నగారు. చాలా హ్యాపీ మా, Congratulations మా.
Thank you sir. Thank you sir. Thank you so much sir. Thank you.
Congratulation madam, Kalyani madam. So అది ప్రౌడ్ మూమెంట్ చూడండి మేడం. మీరు మీ తండ్రి గారు ఇంతమంది గ్రూప్ లో చేసుకుంటూ నా కూతురు ఇట్లా చేసిందని ఇంతమందికి చెప్పుకునే విధంగా, ఒక తండ్రి చెప్పుకునే విధంగా కూతురు ఎదిగినప్పుడు అంతకంటే పెద్ద విజయం లేదు madam. So definitely you are proud madam.
అవును sir.
మీరు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి. ఒక తండ్రి అంత గొప్పగా చెప్పుకున్నప్పుడే మనము ఒక గొప్ప వ్యక్తిగా తయారైనట్టు. సో congratulation madam.
అవును సార్, అవును.
Anyway.
Thank you sir. Thank you. Thank you.
Yeah.
Thank you Kalyani గారు అమ్మా, thank you so much, really wonderful.
Thank you ma'am. Thank you.
<laughs> Thank you very. ఇదండి.
Yes friends. Madam thank you madam.
Over to my
Friends, ఆరోగ్యాన్ని అందించేదే కాదు ఈ మధురం టీము, అద్భుతమైన విజ్ఞానాన్ని అందించే ఇంపాక్ట్ లో టీడబ్ల్యూఎస్ కూడా మన మధురం టీంలో బ్యాచెస్ రన్ అవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఒక బ్యాచ్ రన్ అవుతుంది. ఎవరన్నా మన వాళ్ళు అంటే ఇప్పటికే ఇక్కడ సర్టిఫైడ్ ట్రైనర్స్ అయిన వాళ్ళు ఓకే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పరిచయం చేయించండి. సర్టిఫైడ్ ట్రైనర్స్ కాని వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ కాండి మన మధురం టీంలో. మార్నింగ్ ఆరోగ్యాన్ని, సాయంత్రం టైంలో విజ్ఞానాన్ని అందిస్తూ మిమ్మల్ని మీ జీవితంలో అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ మధురం అండి. ఇంపాక్ట్ లో ఖచ్చితంగా జాయిన్ అవుతారని కోరుకుంటూ ఈ రోజు ఈ సెషన్ ని ఈ యోగా డే దినోత్సవం రోజు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని కేటాయించినటువంటి Sri Thanu Yoga wellness centre founder Maccha Gajendra గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గంపా నాగేశ్వరరావు గారికి, మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ మాధవ ఆర్కే సార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన ఇంపాక్ట్ ని అంతా క్లోజ్ చేద్దామండి. రెడీ, 1 2 3. జై హింద్, జై భారత్, వందే మాతరం.
జై హింద్, జై భారత్,
మాతరం.